Welcome to INB news. Ayinavilli గ్రామంలో స్వయముగా వేయించేసి ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆలయంలో ఘనంగా ప్రారంభమైన లక్ష కలములో పూజ మాఘమాసం సందర్భంగా నేటి నుంచి సరస్వతి కల్ప సప్తనది జలాభిషేకం లక్ష కలముల పూజా కార్యక్రమం 3 రోజుల పాటు నిర్వహిస్తారు. ప్రసిద్ధిగాంచిన ఆది గణపతి స్వయంభూ అయినవిల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆలయం కావడంతో ఇతర జిల్లాలతో పాటుగా ఇతర రాష్ట్రాల నుండి కూడా పూజ చేసిన పెన్నులు తీసుకునేందుకు తరలి రానున్న భక్తులు. లక్ష కలముల మహోత్సవం ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని భక్తుల విరాళాలతో సమకూర్చిన 1,50,000 కలములను భక్తులకు విద్యార్థులకు ప్రసాదంగా వితరణ చేయనున్నారు. గత కొన్నేళ్లుగా ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తున్న పెన్నుల పూజ వితరణ కార్యక్రమం.
ఓం గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర కృష్ణ వాసుదేవ ప్రద్యుమ్న బృహత్మర క్రియా నరసింహ ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. వినాయకుడి మీద వేసేయండి, స్వామి మీద వేసేయండి. ఇప్పుడు దీపారాధన వెలిగించండి.
మమ కుమారస్య కుమారిణి.
यो वागोरधरुदरस्य सत्यधर्मामिधश्चरन्तमुपयाच दोषयन्।
అభివీరోభిదత్వాదహోదా జైత్రమింద్రధనమాదిష్టగో.
వాహనానికి పెట్టాను. వృత్రఘ్నస్తోమ ఉపమాముపాగుః.